చౌదరి గారు, సో అంటే మనం నా నాయకుల గురించి మాట్లాడుకుంటూ వచ్చాం.
సార్
వాళ్ళు ఇప్పుడు వచ్చేసినంత మాత్రం ఎలాగో మీరు కూడా ఫైనాన్షియల్ క్రంచ్తో బాధపడుతున్నాం, ఆర్థిక లేమితోటి తెలుగుదేశం సతమతం అవుతోంది. వెనకటి మాదిరి సొమ్ములు ఖర్చు పెట్టే నాయకులు కానీ ఎవరూ లేరు. అండ్ రెండు మూడు రకాల హుండీలు అక్కడ ఏర్పాటు చేశారు, ధర్మ దర్శనాలు, తర్వాత విఐపి బ్రేక్ దర్శనాలు. మీ నాయకుడిని అంటే పార్లమెంట్ సీట్కి అయితే ఇంత, అసెంబ్లీ సీట్కి అయితే అంటే కాషన్ డిపాజిట్. ఇక్కడేమి ట్రాన్స్పరెంట్గానే చేస్తున్నారు, ఏదో అన్యాయంగా చేస్తున్నారని కాదు. మరి ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి పాతిక నుంచి యాభై కోట్లు, పార్లమెంట్ సెగ్మెంట్కి ఎనభై నుంచి నూట ఇరవై కోట్లు అని చెప్పేసి ప్రస్తుతం ఈరోజు నడుస్తున్న స్టా టాక్ అది. రేపటికి మారిపోవచ్చు, డేస్ దగ్గర పడే కొద్దీ, మరి నామినేషన్లు ఇంకా క్యాండిడేట్స్ పేర్లు అనౌన్స్ చేసే కొద్దీ. తిరుపతిలో, చిత్తూరులో కూడా మీరు మార్చేశారు. ఎక్కడో తమిళనాడులో నాలుగైదు హాస్పిటల్స్ నడుపుకుంటున్న ఒక ఆయన తీసుకొచ్చి చిత్తూరు ఎంపీగా నూట ఇరవై కోట్లకి మాట్లాడేసుకున్నారు మీరు అని టాక్ మీలో. కానీ తీరా మోసి మళ్ళీ బేదార్పులు అరుస్తుంది తెలుగుదేశం. ఎట్లాగా మేము కట్టుకో ఎన్నికలు ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సత్తా ముందు మేము నిలవలే నిలవలేమేమో ఆయన పోల్ మేనేజ్మెంట్. అసలు పోల్ మేనేజ్మెంట్కి తెలుగుదేశం పార్టీ అసలు ఫస్ట్ అంకురార్పణ చేసింది. అద్భుతంగా పోల్ మేనేజ్మెంట్ ఎట్లా చేయొచ్చు, దేశవ్యాప్తంగా ఒక మోడల్ సెట్ చేసింది తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ విషణ్ణ వదనంతో ఉండటం ఏంటి నాకు అర్థం కావట్లేదు. పోల్ మేనేజ్మెంట్కి కావాల్సిన యంత్రాంగం మీ దగ్గర లేకపోవడం ఏంటి, డబ్బులు లేకపోవడం ఏంటి, ఏం జరుగుతుంది సార్ తెలుగుదేశంలో?
vasudevan గారు, మీరు చెప్పిన అంశంలోకి వెళ్లే ముందు ఒక రెండు విషయాలు ముందుకెళ్ళి మళ్ళీ మీ అంశానికి వస్తాను. జనరల్ గా ప్రతి ఏ రాజకీయ నాయకుడైనా, నేను అత్యంత దగ్గరగా చూసిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళిద్దరి యొక్క విధానాలపైన కొంత చాలా ఏళ్ళు చర్చలు జరిగి ఇప్పుడు కూడా జరుగుతుంది. ప్రధానంగా ఎవరు వచ్చినా కలవచ్చు, ఏ ఎవరు పెళ్లి కార్డు పట్టుకొచ్చినా వాళ్ళకి ఎంతో కొంత ఇతోధికంగా దానం చేయటం, కస్టమర్ వస్తే కనీసం చేయలేకపోయినా బజ్జీ తీసుకుని ఇట్లా చెప్పడం, ఉదయాన్నే ఎమ్మెల్యేని, కొంచెం క్రమశిక్షణ తర్వాత ఎంపీలని, ఆ తర్వాత కార్యకర్తల్ని, ఆ తర్వాత లీడర్ని, కొంత ముఖ్య కార్యకర్తల్ని అలా కలిసి ఒక పీరియడ్ పెట్టుకొని చేసేవాడు. ఆ పీరియడ్ ప్రకారం వాళ్ళందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేసేది. రాజశేఖర రెడ్డి గారు అయితే అసలు తెలిసినా తెలియకపోయినా భుజం మీద చేసి ఆ చంపే తట్ట తట్టేవాడు, పొట్ట గిల్లేవాడు. మా బాబు గారు అయితే భుజం మీద తట్టుకుంటా, ఆయన తెలిసే తెలియ భుజం మీద తట్టేవాడు. దానివల్ల అంటే సొంతం చేసుకున్నాడు అనే ఫీలింగ్ కలిగింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఆయన దగ్గరికి సామాన్య వ్యక్తి కూడా పోయే పరిస్థితి లేదు. ఇంకా ఎంపీలు ఎమ్మెల్యేలే వెళ్ళకపోయినప్పుడు దూరం, ప్రజలకు దూరం అయ్యే విషయం స్పష్టంగా కనపడతారు. నేను ఈ అంశాన్ని ఎందుకు మీ ముందు పెట్టానంటే, వ్యూహం అన్నారు, ప్రజానాయకుడిగా ఎదిగితేనే ఓటర్లు ప్రజలు ఆదరిస్తారు. ఇట్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు షెడ్యూల్ ప్రకారం చేసుకున్నారు. ఐదేళ్లుగా ఇంటెలిజెన్స్ డీజీపీ జగన్మోహన్ రెడ్డి గారు రిపోర్ట్ డైలీ ఇవ్వాలంటే ఇవ్వడం లేదు.
కలిసే అవకాశం లేదు. నాకు తెలిసి నేను చూసిన ముఖ్యమంత్రుల్లో ప్రతిరోజు early morning intelligence D G first report ఇస్తారు. అసలు నాకు తెలిసి జగన్మోహన్ ఇచ్చిన సంఘటన నేను చూడలే, బహుశా మీ దృష్టికి ఏమైతే నాకు తెలియదు. అంటే ప్రజల్లో నాడేంది, ఏం కోరుకుంటున్నారు. గతంలో ఏడు కొండలు రెండు కొండలు చేసినప్పుడు నాకు తెలిసిన ఒక ముఖ్యమైన వ్యక్తి డీజీపీకి ఇంటెలిజెన్స్ ఆయన నాతో మళ్ళీ మా గవర్నమెంట్ లో కూడా టాస్క్ ఫోర్స్ డీజీపీగా ఉన్నాడు, ఆయన మాట్లాడాడు చాలా సందర్భాలు. ఇలా చేయటం వల్ల రాజశేఖర రెడ్డి గారు నా నేను పంతులైనా ఇంకొక ఇంకో క్యాస్ట్ అని చెప్తే వింటాడు. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను సార్, పేరు చెప్పడం బాగుండదు కాదు. కడప జిల్లాలో ఒక వ్యక్తిని మంగమ్మ మైన్స్ పైన కేసు వేసాడని చెప్పి రాజారెడ్డి గారు సఫారీ ఇచ్చి లేపేమన్నాడు. ఒక విలేకరి, ఒక చిన్న విలేకరి, విలేకరి అంటే మీకు మేము జర్నలిస్ట్, ఆ ప్రాంతాన్ని విలేకరి, ఆ తెలుసుకున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి మరుసటి రోజు వస్తే, సార్ మీ నాన్నగారు ఇలా చేయమని చెప్పారు, అది మీకు చాలా ఆయన ఒక కులానికి పెద్ద, ఆ కులం దూరం అయిపోతుందంటే వెంటనే పిలిచి తప్పు అలా చేయొద్దని చెప్పి మందలించి పంపించాడు. అయితే ఒక కండిషన్ పెట్టాడు, ఆయన నా ఊరు వదిలేయమని. ఆయన్ని ముందే జర్నలిస్ట్ చెప్పాడు, ఏమయ్యా ఈ మరి చెప్తాడు, నువ్వు వెళ్ళిపో, లేదంటే నీకు ప్రాణాల ప్రమాదం. ఆయన ఒప్పుకొని వచ్చేసాడు. మళ్ళీ ఆ తిరుపతిలో ఉన్నాడు. రెండో విషయం మీకు ఆ పేరు కూడా అర్థమైంది. ఎందుకు నేను ఏమంటానంటే చిన్న వ్యక్తి చెప్పినా రాజశేఖర్ వినేవాడు, మీరు చెప్పినా బాబు గారు గంట సేపు చెప్పి వింటానే ఉంటాడు, చేయగలం చెప్పండి వింటానే ఉంటాడు. ఆ యొక్క ఆ పేషెన్సీ, ఆ పేషెన్సీ, ఆ గొప్పతనం నాయకుడిలో లేకపోతే ఒక నలుగురు రెడ్డిలు పెట్టుకుని, సజ్జల, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి లేదా పెద్దిరెడ్డి లేదంటే ఇట్లా వేమిరెడ్డి లాంటి వాళ్ళు పెట్టుకొని వాళ్ళ కింద శాఖోపశాఖలుగా మీరు నేను చేసుకోండి కార్యక్రమాలు ఓన్లీ తాడేపల్లి గెస్ట్ హౌస్ లో కూర్చుంటానంటే ప్రజలకు దూరమైన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పారు ఎస్సీ ఎస్సీ బీసీ సంక్షేమ కార్యక్రమాల్లో పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లీడర్గా లేకపోయారంటే కారణం ఇది.
విజయసాయి రెడ్డి.
ఎస్సీ ఎస్సీలకి సప్లాన్ పోయింది, రిజర్వేషన్ పోయింది, బీసీ కార్పొరేషన్ దెబ్బతినింది, మైనార్టీలు దుల్హన్ పథకం కానీ అదేవిధంగా వాళ్ళ ముస్లిం బ్యాంక్ ఇస్తానని చెప్పి అది కూడా పోగొట్టుకున్నాడు. అంటే టోటల్ గా అన్ని ఏదైతే ఈయన బెల్ట్ అంటే ఈయన యొక్క కంచుకోట లాంటి S C S C minority voting batting అంతా కూడా పూర్తిగా స్ప్లిట్ అవడానికి కారణం ఏంటంటే ఈయన వాళ్ళ దగ్గరికి పథకాలు ఇచ్చినా పథకాలు ఇచ్చినా వారికి దగ్గరికి చేరు చేరుకోలేకపోయాడు. సో ఈ వ్యూహం జనం గుర్తించారా లేదా పార్టీ గుర్తించిందో నాకు తెలియదు. అయితే ఇక్కడ అసలు పాయింట్ మీరు చెప్పిన పాయింట్కి వస్తుంది, డబ్బులు ఉంటే కానీ రాజకీయాలు చేయదు. ఎస్ సార్, ఇది ఇది ఒప్పుకోకపోతే బూత్ అవుతుంది. ఎందుకు ఏమనాల్సిందంటే ఈ రోజు ప్రజల్లో మార్పు రావాలి, రాజకీయ పార్టీల్లో మార్పు రావాలి. వస్తాయో రావో నాకు తెలియదు కానీ ఈరోజు నాకు తెలిసి నేను చిన్నప్పుడు రెండు రూపాయలు ఇచ్చారు ఒక గ్రామానికి ఒక వ్యక్తి ఒక వ్యక్తి. ఈ రోజు రెండు వేలు అయింది, ఇరవై వేలు అయింది, ఎక్కడికి వెళ్ళి తాగుతుందో తెలియదు. అంటే ఓటు అనే ఒక వజ్రాయుధాన్ని డబ్బుకి అమ్మేసుకుంటా ఉంటే అక్కడ ఎన్నుకోబడే నాయకుడు కూడా భవిష్యత్తు బంగారు పట్టేస్తాడా, దోచుకుంటాడా అని పైన ప్రశ్నించాలి.
ఒక చిన్న అబ్జర్వేషన్ చెప్పమంటారా శ్రీనివాస్ చౌదరి గారు? ఇక్కడ ఎన్టీఆర్ గారు వారు జీవించున్నంతకాలం, వారు నిజంగా అధికారంలో ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీలో డబ్బు అనే మాట ఎక్కడా ప్రస్తావన రాలా.
చెప్పండి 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 సార్.
వారు నాయకుల్ని తయారు చేసింది కూడా తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు విస్మృత విసర్జిత సామాజిక వర్గాల నుంచి తెచ్చారు ఆయన. అది ఆయన మ్యాగ్నానిమిటీ.
బగిడి గోపాలు టీచరు,
దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు వారు కాలం చేసిన వారు కాలం చేసిన తర్వాత ప్రస్తుతం మీ జాతీయ మీరు జాతీయ పార్టీ కదా, ఇప్పుడు జాతీయ అధ్యక్షులు వారు టేక్ ఓవర్ చేసిన తర్వాత దాన్ని కార్పొరేటైజ్ చేశారు.
కండక్టర్.
ఎన్నికల్ని అద్భుతంగా డబ్బులతోటి ఎలా నిర్వహించవచ్చు ఆయన అసలు అంటే అది నిజంగా రీసెర్చ్ చేస్తే ఒక థీసిస్ పే పేపర్ కూడా సబ్మిట్ చేయొచ్చు, దాని మీద పిహెచ్డి కూడా. ఇవాళ మీరు దేన్నైతే పెంచి పోషించారో అదే పెద్ద కోబ్రా మాదిరి వచ్చి మిమ్మల్ని కాటేస్తుంది. ఇవాళ మీ మీకు డబ్బులు ఎత్తుక్కునే పరిస్థితి వచ్చింది. మీకు డబ్బులు ఇచ్చి ఇన్నాళ్ళు మిమ్మల్ని పెంచి పోషించిన ఎన్ఆర్ఐలు ముఖం చాటేస్తున్నారు. ఇలాంటి విషాదం ఎవరికి రాకూడదు కదా.
కానీ ఇక్కడ మీరు అన్నట్టు డబ్బు భూమిక ప్రధాన భూమిక పోషించవచ్చు. అయితే అన్నిటినీ డబ్బుతోనే కొనలేము, అది కూడా ఒక పాయింట్ ఉంది. అన్నిటినీ అంటే మీరు అన్నట్టు ఇప్పుడు vasudevan గారి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే vasudevan గారి యొక్క గొప్పతనం తెలుసు, ఆయనకున్న అభిమానాలు తెలుసు. ఏ విధంగా మాట్లాడితే vasudevan గారు వింటారు అనుకున్నప్పుడు అలానే వెళ్తారు. కానీ ఎంత పెట్టినా vasudevan గారు కొనలేరు కదా అక్కడ. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అందరూ ఇలానే ఉండరని అనుకుంటాం. వచ్చేవాళ్ళు రావచ్చు, మోట్లు ఎత్తుకొని రావచ్చు, మోట్లు ఇవ్వచ్చు, చల్లొచ్చు. అలా అనుకున్నప్పుడు గోయంకా గారు చెన్నైపట్నంలో ఒక ఎంపీగా నిలబడినప్పుడు డబ్బులు ఇవ్వలేక హెలికాప్టర్ చల్లారు. మీకు గుర్తుందో లేదో, మీకు జర్నలిజం గుర్తుంటారు కూడా. చివరికి ఓడిపోయాడు. మీరు మా గాంధీ చరిత్ర ఒకసారి పరిశీలించండి.
అవును.
గోయంకా గారికి ఎంపీ సీట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీలో ఇంటింటికి తిరగలేక డబ్బులు పంచలేక హెలికాప్టర్ చల్లాడు డబ్బులు. జనాలు వేరుకున్నారు, కానీ ఓట్లు అయితే ఓడిపోయాడు, పిచ్చి పిచ్చిగా ఓడిపోయాడు. సో అంబేద్కర్ ని కూడా ఓడించారు ఈ దేశంలో. ఈ రెండు పాయింట్లు చూడండి, నీతి నిజాయితీ అంబేద్కర్ ని ఓడించారు, వేల కోట్ల రూపాయలు డబ్బులు హెలికాప్టర్ వ్యక్తినే ఓడించారు.
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఓడించారు.
సో ఇక్కడ మెయిన్ సెట్ అంతా ఏంటంటే vasudevan గారు మంచోరా, డివి శ్రీనివాస్ గారు మంచోరా, కిరణ్ మంచోరా లెక్కేసుకునేటప్పుడు జనాలు ఏమంటారంటే ప్రాంత ప్రాంతానికి మారిపోతున్నారు. అది లోకలిజం కావచ్చు, వ్యక్తి పూజ కావచ్చు. ఇప్పుడు డివిఎస్ గారు చెప్పినట్టు వ్యక్తి బలపడుతున్నారు. పలానా రెడ్డి గారు, పలానా చౌదరి గారు, పలానా రాయల్ గారు, ఆయన అయితే ఈయన కొమ్మలు తిరిగిన వ్యక్తిపై ఈయన సాధించగలడనే స్టేజ్కి వచ్చేసినప్పుడు పార్టీ సింబల్, పార్టీ ఎన్నికల ప్రణాళిక, మేనిఫెస్టోలు అవి సెకండరీ అయిపోతుంది. అట్టెత్తుకున్నప్పుడు మా జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాలు పిల్లేరు లాంటి నియోజకవర్గాలు ఇప్పటికి సాధిస్తారు. ఆయన ఏ పార్టీలో గెలుస్తుంటాడు, ఆయన ఏ పార్టీలో ఉండొచ్చు గెలుస్తూనే ఉంటాడు.
అవును
ఎందుకంటే ఓట్లు ఎవరు జనాలు వేయరు కదా, వీళ్ళు వేసుకుంటుంటాం. ఇట్లాంటి డిక్టేటర్షిప్ వస్తే చాలా ప్రమాదం సార్. సో ఈ అంచనా మీ చెప్పిన మీ మీ ఛానల్ ద్వారా ప్రజలకు వెళ్తున్న ఈ సమాచారం కూడా ఓటుని చాలా మంచి పద్ధతిలో ఉపయోగించుకోవాలన్న సందేశాన్ని మీరే ఇస్తున్నారు. రెండు, మంచి నాయకుడిని ఎన్నుకోవాలని మీరే సందేశిస్తున్నారు. డబ్బు ప్రాబల్యం ఉండకూడదని మీరే సందేశిస్తున్నారు. ఇలాంటి మంచి సందేశాలు ఇచ్చిన మీకు మాత్రం నిజంగా ఈ రాష్ట్రం రుణపడి ఉంటారు. ఈ చర్చకి కూడా ఇంత పెద్ద చర్చికి దోహదం చేసిన మీ ఈ ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే తెలుగుదేశం పార్టీ కాడికి వచ్చే కొద్దికి మీ పాయింట్ చెప్పాలి, ముగించాలి కాబట్టి. మాకు కూడా ఏంటంటే డబ్బుల సమస్య ఉంది సార్, లేదని నేను చెప్పలేదు. ఎందుకంటే ఎవరు వ్యాపారస్తులు, ఎవరో కాంట్రాక్టర్లు, ఎవరెవరు వస్తుంటారు. సో చివరికి వచ్చే కొద్దికి నీళ్లు ఇవ్వాలన్నా, కనీసం ఒక వెహికల్ పెట్టాలన్నా, లేదా ఒక ఓటర్ తరలింపాలని చేయాలన్నా కూడా ప్రతిదీ మనీతో లింక్ అయ్యింది. సో డివి శ్రీనివాస్ గారి దగ్గర అయితే పది రూపాయలు ఇది, రెండు రూపాయలు ఖర్చు పెట్టగలరు అన్నప్పుడు ఆయన తీసుకుంటున్నారు. కిరణ్ గారు అయితే లేరు కాబట్టి కులం ఉందా మతం ఉందా చూసుకుంటున్నారు, ఎస్టీ ఎస్సీ బీసీ సీట్లు చూసుకుంటున్నారు. ఆయనకి ఈయన దగ్గర నుంచి ఏమైనా ఒక రూపాయి ఇప్పిద్దాం, ఇట్లా ఏమంటారు దాన్ని ఈక్వలైజ్ చేసుకుంటూ పోయే పరిస్థితి వస్తుంది ఎన్నికలు. కాబట్టి ఈ సాంప్రదాయమే మంచి సాంప్రదాయం కాదు. జనాలు మంచి నాయకులు ఎన్నుకునే రోజు పార్టీలు ప్రజల్లో మార్పు రావాలని మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, ఒకసారి కిరణ్ గారికి, రవికిరణ్ గారి దగ్గరికి వెళ్దాం.